అక్షయ పాత్ర అనే పేరు వినగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఏ వస్తువు అందులో వేసినా అది తరిగిపోకుండా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉండే ఒక మాయా పాత్రని మనం చాలా చోట్ల వినే ఉంటాం. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఈ అక్షయ పాత్ర ద్వారా ఎంతమంది బ్రాహ్మణులకు అన్నం పెట్టారో మహాభారతంలో కూడా చాలా స్పష్టంగా చెప్పబడింది. అయితే ఆ అక్షయ పాత్ర పాండవుల చేతికి ఎలా వచ్చింది? ఇప్పటికీ ఆ పాత్ర ఈ భూమి మీదే ఉందా? ఉంటే ఎక్కడ ఉంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్ విషయం కాబట్టే దీన్ని ఆధారంగా చేసుకుని చాలా హిట్ సినిమాలు కూడా తీశారు. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. మిమ్మల్ని మహాభారత కాలంలోకి తీసుకెళ్తాను. This is Tirumalesh, welcome to Tonythecreator. Shakuni మాయల వల్ల పాండవులు జూదంలో ఓడిపోయారు. దాంతో దుర్యోధనుడు పాండవులపై 12 సంవత్సరాల అరణ్యవాసం మరియు 1 సంవత్సరం అజ్ఞాతవాసం శిక్ష విధించాడు. అజ్ఞాతవాసం అంటే మన పక్క వాళ్ళకి కూడా మనం ఎవరో తెలియకుండా జీవించాలన్నమాట. ఆ పరిస్థితులలో పాండవులు, ద్రౌపది, సుభద్ర, అభిమన్యుడు, ఉప పాండవులు అండ్ వాళ్ళ సైనికులు అందరూ కలిపి దాదాపు 14,000 మందికి పైగా రథాలతో కలిసి అడవిలోకి వెళ్లారు. హస్తినాపురం నుండి సుమారు 10,000 మంది బ్రాహ్మణులు కూడా కౌరవుల దుర్మార్గ పాలనలో ఉండలేమని చెప్పి పాండవులతో కలిసి అరణ్యవాసానికి బయలుదేరారు. ధర్మరాజు వారిని ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. మీరు ఆ అడవికి వస్తే తినడానికి కందగడ్డలు కూడా ఏమీ దొరకవు, మీరెందుకు ఇబ్బంది పడతారు అని ఎంతో నచ్చజెప్పాడు. కానీ బ్రాహ్మణులు ధర్మరాజుతో వాదిస్తూ, న్యాయం లేని చోట మేం జీవించలేం, అవసరమైతే మా ఆహారాన్ని మేమే సంపాదించుకుంటాం అని వాళ్ళు ఆయనతో అన్నారు. ధర్మరాజు ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. ఈ పరిస్థితులలో ధర్మరాజు మనసులో మాత్రం ఒక పెద్ద ఆందోళన ఉంది. ఇంతమందికి అడవిలో ఆహారం ఎలా సర్దుబాటు చేయాలి అని ఆలోచిస్తూ తన తల పట్టుకున్నాడు. అదే సమయంలో శౌనక మహర్షి ధర్మరాజు దగ్గరికి వచ్చి, ఈ లోకంలోని జీవులందరికీ భోజనం కల్పించేవాడు సూర్యుడు, ఆయనను ప్రార్థించు, నీ సమస్యకు పరిష్కారం దొరకచ్చు అని చెప్పారు. అండ్ ఆ శౌనక మహర్షి ధర్మరాజుకు 108 సూర్యనామాలు అండ్ వాటి అర్థాలతో పాటు పూజా విధానం కూడా నేర్పించి ఆ పూజను చేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిన మరుసటి రోజే ధర్మరాజు తెల్లవారుజామునే నదిలో స్నానం చేసి బాగా దృఢంగా సూర్యునికి పూజలు చేయడం స్టార్ట్ చేశాడు. కొద్దిసేపట్లోనే సూర్యుడు ప్రత్యక్షమయ్యి ఒక రాగి పాత్రను యమధర్మరాజుకి ఇచ్చి, ఈ 12 ఏళ్ల అరణ్యవాసంలో ద్రౌపది వండిన భోజనం ఈ పాత్రలో వెయ్యి, ఆ భోజనాన్ని ఎంతమందికి వడ్డించినా అది ఖాళీ అవ్వదు, కానీ ఒక్కసారి బాగా కడిగి పక్కన పెట్టిన రోజు మాత్రం దానికి శక్తి పోయి పని చెయ్యదు అని చెప్పి మాయమైపోయాడు. అప్పటి నుండి పాండవులతో పాటు బ్రాహ్మణులకు కూడా ఈ పాత్ర వల్ల ఎటువంటి ఆహార లోటు లేకుండా ఆ అరణ్యవాసం పూర్తయింది. కానీ ఈ అక్షయ పాత్ర మహాభారతం తర్వాత కాలంలో కూడా ఈ భూమి మీదనే ఉందా? ఒకవేళ ఉంటే అసలు ఇప్పుడు ఎక్కడ ఉంది అని ఈ వీడియోలో చూద్దాం. త్రేతాయుగంలో హనుమంతుడు, ద్వాపర యుగంలో భీముడు, వీళ్ళిద్దరూ వాయుదేవుడి శక్తి నుంచి జన్మించిన వాళ్ళు. అలాగే కలియుగంలో కూడా ఆ వాయుదేవుడి అంశతో పుట్టినవాడు మధ్వాచార్యులు గారు. ఆయన తన గత జన్మలో భీముడేనని అనేక ఉదాహరణలు ఉన్నాయి. వాటిలో ఒక సంఘటన గురించి ఇప్పుడు చూద్దాం. ఒకసారి మధ్వాచార్యులు తన శిష్యులతో కలిసి కురుక్షేత్రం జరిగిన ప్లేస్కి వెళ్లారు. ఆ ప్లేస్ ఇప్పుడు హర్యానాలో ఉంది. అలా ఆ ప్లేస్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ ఒక ప్లేస్కి వెళ్ళగానే ఆయనకి తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయి.
గట్టి గట్టిగా అరుస్తూ, ఈ నేల కింద నా గద ఉంది, నేను భీముడిని అని గట్టిగా అరిచాడు. ఆయన శిష్యులు అది విని ఆశ్చర్యపోయి ఆ ప్రదేశాన్ని తవ్వితే అక్కడ 6 అడుగుల స్వర్ణరత్నాల గద కనిపించింది. వెంటనే మధ్వాచార్యులు గారు దీనిని తిరిగి అలాగే పాతి పెట్టండి, ఇది బయటికి రాకూడదు అని చెప్పి వెళ్ళిపోయారు. అలాంటి మహాపురుషుడే మధ్వాచార్యులు గారు. ఆయనే కర్ణాటకలోని ఉడిపిలో కృష్ణుడి గుడిలో ఒక శ్రీకృష్ణుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఒక అద్భుతమైన పాత్ర మరియు దానికి సరిపోయే గరిటెను ఇచ్చారు. వాటి ప్రత్యేకత ఏంటంటే ఆ పాత్రలో పెట్టిన అన్నాన్ని ఆ గరిటెతో తాకిన తర్వాత ఎన్ని వందల మందికి వడ్డించినా తక్కువయ్యే పరిస్థితి ఉండదంట. అయితే ఇప్పుడు అది పాండవులు వాడిన అక్షయ పాత్ర అంటే కాదు అని నేను చెప్తా. ఎందుకంటే పాండవులు వాడిన పాత్ర రాగితో తయారైనదిగా సూర్యుడే స్వయంగా చెప్పాడు. కానీ ఉడిపిలో ఉన్నది చెక్కతో చేసినది. అంటే ఇది మధ్వాచార్యులు తన తపోశక్తితో తయారు చేసిన కొత్త అక్షయ పాత్ర. కానీ ఈ అక్షయ పాత్ర ఇప్పుడు మనం సినిమాలలో చూపించే విధంగా అయితే పనిచేయదు. కానీ నిత్యాన్నదానంలో రోజు వందల మందికి వడ్డించదగినంత అన్నం ఈ పాత్ర ద్వారా ఉడిపిలో తయారవుతుంది. అంటే వాళ్ళు వండిన అన్నాన్ని ఈ పాత్రతో ప్రతిదాన్ని టచ్ చేయించి దాని ద్వారా ఎంతమంది వచ్చినా అది వాళ్ళకి సరిపోతుంది. అదే కారణంగా గత 750 సంవత్సరాలుగా ఆ ప్రదేశంలో అన్నదానం ఎప్పుడూ ఆగలేదు. ఇది అక్షయ పాత్ర వెనుక ఉన్న నిజమైన కథ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియోకి లైక్ చేస్తే ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. వాళ్ళు కూడా కొంత కొత్త విషయం దీని గురించి తెలుసుకుంటారు. నాకు కూడా మరింత ఉత్సాహంగా కొత్త వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.